Telangana ప్రభుత్వానికి, revanthreddy గారికి మంచి ఎదురు దెబ్బ తగిలిందని చెప్పాలి. ఎందుకంటే ఆయన కేసీఆర్ గారు పెట్టినటువంటి రైతులకు రైతు బంధు అని పేరుతో ఆయన ప్రతి ఒక్క 6 నెలలకోసారి డబ్బులు రైతుల ఖాతాలో వేస్తున్నటువంటి రైతు బంధును కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, ఈ యొక్క revanthreddy గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని పేరు రైతు భరోసాగా మార్చారు. ఆ రైతు భరోసా టైంకు వేయట్లేదని రైతుల నుంచి నిరసన తెలియజేస్తున్నారు. ప్రతిపక్షాలు కూడా రేవంత్ రెడ్డిని, revanthreddy ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని మాటల తూటాలతో చీల్చి చెండాడుతున్నారు. ఈ విషయమై revanthreddy గారు ఇప్పుడు ప్రచార సభల్లో పాల్గొని, మొన్న ప్రతి ఒక్క ప్రచార సభల్లో పాల్గొంటూ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, cm revanthreddy కావచ్చు, ఈ మధ్య ఒక ప్రకటన చేశారు. 9వ తారీఖు అంటే మే 9వ తారీఖున ఖచ్చితంగా రైతుల ఖాతాలో నేను రైతు భరోసా డబ్బులు వేస్తాను, వేయకపోతే నాకు ఓటు వేయొద్దు, ఇది జరిగి తీరుతుంది అని చెప్పేసి ఆయన ఘంటాపదంగా అన్ని సభల్లో ప్రకటించడం జరిగింది. ఇప్పుడే మరి ఈసీ ఎన్నికల కమిషన్ సంబంధించి వాళ్ళు ఇది ఇది ఈ రైతులకు సంబంధించినటువంటి ఈ రైతు భరోసా డబ్బులు ఎన్నికల కోడ్ ఉన్నందున ఇప్పుడు ఎవ్వరి ఖాతాలో వేయడానికి వీల్లేదు, ఇది ఎన్నికల కోడ్ ఉల్లంఘించడమే అవుతుంది, కాబట్టి చట్టపరంగా ఇది పద్ధతి కాదు, ఇది పూర్తిగా కూడా ఇప్పుడు వీలు కాదు అని చెప్పేసి ఈసీ నిబంధన విధించింది. దానికి ఒప్పుకోలేదు. రేపు ఎన్నికల తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత, లెక్కింపు తర్వాత మీరు అప్పుడు రైతుల ఖాతాలో కానీ ప్రభుత్వ పథకాలు కానీ ఇంకా ఏదైనా కొనసాగించవచ్చు. అప్పటి వరకు ఈ యొక్క ఎన్నికల కోడ్ ఉన్నంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసానే కాదు, ఏది కూడా కొనసాగడానికి కానీ ప్రయత్నించడానికి కానీ ఈ యొక్క అమౌంట్లు ప్రజలకు చేరవేసేవి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల కోడ్ ఉన్నంతసేపు, ఉన్నన్ని రోజులు, ఉన్నంత టైంలో ఎప్పుడు కూడా అది వేయకూడదని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మరి revanthreddy గారి ప్రతి సభల్లో మరి ఆయన ఊదరగొట్టినటువంటి ప్రసంగాల్లో 9 తారీఖు వేయకపోతే ఆయన ముక్కు నేలకు రాస్తా అని కూడా చెప్పాడు. మరి ఇప్పుడు రాజకీయ పక్షాలు, ప్రతిపక్షాలు ఆయన మీద విరుచుకుపడుతున్నాయి. మరి 9 తారీఖు వస్తుంది, మరి ఆ రోజు వేయకపోతే మరి ముక్కు నేలకు రాస్తావా revanthreddy అని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరి revanthreddy గారు ఈ ఈసీ తీసుకున్న నిర్ణయానికి మరి ఇప్పుడు రైతులకు ఆయన ఏం సమాధానం చెప్తారో, ప్రతిపక్షాలకు ఏం సమాధానం చెప్తారో మరి వేచి చూడాల్సిందే.